హాయ్ అండి, అందరికీ బాగున్నారా? మేము మా చెల్లి పిల్లలు అందరం కలిసి కొండాపూర్లో ఐస్ కింగ్డమ్ ఉందంటే చూడ్డానికి వెళ్ళామండి. ఏదోలే ఉంటుంది అనుకున్నాం. లోపలికి వెళ్తే అండి అసలు అదేదో వేరే వేరే కంట్రీస్లోకి వెళ్ళిపోయినట్టుంది అంతా. అసలు ఆ ఇగ్లూలు కానీ చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆ డ్రెస్సులు వేసుకునేసి అసలు మామూలు ఎంజాయ్ కాదండి అసలు. నాకైతే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా గుర్తొచ్చింది. మా బుడ్డది చూడండి, ఐస్లో పడి దొల్లాడితే దొల్లాడుతుంది. అటు పక్కేమో ఒక సామ్రాజ్యం లాగా ఆ ఇల్లులు అవి భలే క్రియేట్ చేశారండి, చాలా బాగా చేశారు. మళ్ళీ ఇదిగో ఇగ్లు, అక్కడ పెంగ్విన్ ఉన్నట్టు. అసలు పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేశారు. తర్వాత స్కేటింగ్ అనమాట, పెద్ద పెద్ద కొండ మీద స్కేటింగ్ జారుకుంటూ వచ్చేస్తారే అలాగా. అసలు మామూలుగా క్రియేట్ చేయలేదండి, మైండ్ బ్లోయింగ్, భలే ఉంది అసలు. ఇదిగో వీళ్ళిద్దరిని పెట్టి నెట్టడము, నేను ఉండి వీడియో తీసుకుందాం అంటే అస్సలు అవ్వలేదండి. కానీ మనకన్నా మన పిల్లలు ఎంజాయ్ చేస్తేనే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. సమ్మర్ వచ్చిందంటే చాలు వీళ్ళని ఏదో ఒక రిక్రియేషన్ మనం తీసుకెళ్ళకపోతే మాత్రం వాళ్ళకి ఉంటుంది, పిల్లలకి చదువులు అయిపోయినాయి, ఏదో ఒక రిక్రియేషన్ ఉండాలనేసి అందుకని ఇక్కడికి వెళ్ళామండి. చూస్తున్నారుగా ఆ బొమ్మలు చూసారా, అంతా ఐస్తోనేనండి, భలే చేశారు అసలు, చాలా బాగుంది. అది చూడండి, నేను చెప్పడం కంటే మీరు చూడండి, భలే ఉంది కదా. ఫోన్ ఇలా పెట్టాల్సిన ఇలా పెట్టి తీసానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అండి. Thank you.